అసత్యాలను ప్రచారం చేయడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట. యూరియా విషయంలో కొరత లేదు అయినప్పటికీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. ధాన్యం కొనుగోలు అద్భుతంగా జరుగుతున్నప్పటికీ తప్పుడు ప్రచారం చేస్తున్నారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ అంటూ మరో తప్పుడు ప్రచారం చేస్తున్నారు. కోటి సంతకాల సేకరణ అనేది బూటకం. వైసీపీ కార్యకర్తలే కుడి చేత్తోనో ఎడమ చేత్తోనో సంతకాలు చేయవలసి వస్తుంది అని బెసుక్కుంటున్నారు. ఎమ్మెల్యే నల్లమిల్లి రాజమండ్రి ప్రెస్ క్లబ్ అనపర్తి శాసనసభ్యులు నల్లమిల్లి రామకృష్ణారెడ్డి మీడియా సమావేశంలో మాట్లాడుతూ అసత్య ప్రచారాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డిది అందవేసిన చెయ్యి. అందుకు ఉదాహరణ వివేకానందరెడ్డి హత్య. వివేకానందరెడ్డిని తాను హత్య చేయించి ఆ నేరాన్ని చంద్రబాబుపై నెట్టిన వైనం చూస్తే అబద్ధాలు చెప్పడంలో జగన్మోహన్ రెడ్డి దిట్ట అని మనకు అర్థమవుతుంది. మొదటిది యూరియా సరఫరా లేదు, ఓ తప్పుడు ప్రచారం సృష్టించి రైతులలో ఆందోళన కలిగే విధంగా ఆయన చేస్తున్నారు. రెండవది మెడికల్ కాలేజీల అంశంలో పీపీపీ పద్ధతిలో ప్రైవేటు పరం చేస్తున్నారు అంటూ తప్పుడు ప్రచారం సాగిస్తున్నారు. మూడవది అద్భుతంగా కొనసాగుతున్న ధాన్యం కొనుగోలు అంశాన్ని కూడా తప్పుడుగా ఆయన చిత్రీకరిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి తప్పుడు ప్రచారాలను ఖండించడం కోసం, వాస్తవాలను ప్రజలకు వివరించడం కోసం అనపర్తి నియోజకవర్గం కూటమి నాయకులందరూ ఈరోజు మీడియా ముందుకు రావడం జరిగింది.
యూరియా సరఫరా లేదు అని రైతుల్లో ఒక ఆందోళన కలిగిస్తూ రైతుల్ని ఇబ్బందికరంగా మార్చి ఒక ఆందోళనకరమైన వాతావరణం సృష్టిస్తున్నారు. ఇక రెండవది, మెడికల్ కాలేజ్ ఏర్పాటు విషయంలో పీపీపీ పద్ధతి మార్చి ప్రైవేటీకరణ చేస్తున్నారు ప్రైవేటీకరణ చేస్తున్నారు అంటూ ఒక తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. అదేవిధంగా మూడవది, ఏదైతే ఈరోజు ధాన్యం కొనుగోలు చేస్తూ ఉన్నామో అది అద్భుతంగా సాగుతూ ఉంటే దాన్ని తప్పుడు ప్రచారం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ మూడు విషయాలపైన జగన్మోహన్ రెడ్డి వైఖరిని ఖండించడం కోసం, వాస్తవాల్ని ప్రజలకు చెప్పడం కోసం ఈరోజు మేమంతా కూటమి నాయకులందరూ, అనపర్తి నియోజకవర్గానికి సంబంధించిన కూటమి నాయకులందరూ మీ ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా యూరియా సరఫరా గురించి చూస్తే యూరియా సరఫరా సమృద్ధిగా నిల్వలు ఉన్నాయి. ఎటువంటి ఆందోళన రైతాంగం చెందాల్సిన అవసరం లేదు. ముఖ్యంగా తూర్పుగోదావరి జిల్లాకు తీసుకుంటే ఈ రబీ సీజన్కి అంతటికీ కావలసిన యూరియా యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై మెట్రిక్ టన్నులు. ఇవి మూడు విడతలుగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క ఎకరాకి మూడు బస్తాలు చొప్పున పంపిణీ చేయడం జరుగుతుంది. అంటే మొదటి విడతలో దాదాపుగా ఇరవై వేల మెట్రిక్ టన్నులు సరఫరా చేసే విధానం. ఇవాళ ప్రభుత్వం పద్దెనిమిది వేల ఆరు వందల అరవై రెండు మెట్రిక్ టన్నులు సేకరించి తన దగ్గర సిద్ధంగా ఉంచుకుని దాంట్లో పదమూడు వేల ఎనిమిది వందల నలభై టన్నుల్ని రైతాంగానికి అమ్మడం జరిగింది. ఇంకా ప్రస్తుతం నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై రెండు వ్యవసాయ శాఖ దగ్గర సిద్ధంగా ఉన్నాయి. అదేవిధంగా కావలసిన యాభై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై ప్రొక్యూర్ చేయడానికి ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది. ఎప్పుడూ జరిగే విధానం కన్నా ఈరోజు అదనంగా నిల్వలు ఉన్న పరిస్థితి ఉన్నప్పటికీ కూడా ఇవాళ Jaganmohan Reddy Jaganmohan Reddy and co urea దొరకదు దొరకదు అని రైతుల్లో ఒక ఆందోళనకరమైన వాతావరణాన్ని సృష్టించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇవాళ డిఏపి తీసుకుంటే ఎనిమిది వేల ఐదు వందల అరవై నాలుగు టన్నులు మొత్తం రబీకి రిక్వైర్మెంట్ ఉంటే ఇప్పటికే ఐదు వేల ఐదు వందల ముప్పై ఎనిమిది టన్నులు ప్రభుత్వ యంత్రాంగం దగ్గర ఉంది. రైతాంగానికి మూడు వేల ఒక వంద తొంభై తొమ్మిది టన్నులు ఇవ్వడం కూడా జరిగింది. అదేవిధంగా మిగిలినవి కూడా. మరి దీనిలో యూరియాకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం పెద్ద ఎత్తున సబ్సిడీ ఇవ్వడం జరుగుతూ ఉంది. అంటే నలభై ఐదు కేజీల యూరియా బస్తా రెండు వేల ఐదు వందల మూడు రూపాయలు తయారీ ధర అయితే చక్కగా కార్యక్రమం నిర్వహిస్తూ ఉంటే దాన్ని యూరియా దొరకడం లేదు అనేది ఒక రైతాంగంలో ఒక ఆందోళన క్రియేట్ చేసి తద్వారా ఇంకా పూర్తి స్థాయిలో దమ్ములు మొదలు పెట్టకముందే కోతల సమయంలోనే రైతులు ఆందోళనతో ఎక్కడైతే యూరియా సరఫరా జరుగుతూ ఉందో అక్కడ క్యూలు కట్టే పరిస్థితి వస్తూ ఉంది. దాన్ని తీసి సాక్షి మీడియాలో రైతులకు యూరియా దొరకడం లేదు అనేది ఒక తప్పుడు ప్రచారం నిర్వహిస్తూ ఉన్నారు. ఇవాళ తూర్పుగోదావరి జిల్లా కాదు, మొత్తం ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతాంగానికి అందరికీ విజ్ఞప్తి చేసేది ఒకటే, సక్రమంగా యూరియా అందుబాటులో ఉంది, ఎవ్వరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. మీకు ఏ సమయానికి యూరియా కావాల్సి వచ్చినా ఆ సమయానికి యూరియా ఇవ్వడం కోసం ప్రభుత్వం సంసిద్ధంగా ఉంది అనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ కేంద్ర ప్రభుత్వం లేదా వ్యవసాయ శాఖ అధికారులు, వ్యవసాయ శాస్త్రవేత్తలు కూడా యూరియా వాడకం తగ్గించాలి, ఎరువుల వాడకం తగ్గించాలి, క్రిమిసంహారక మందులు తగ్గించాలి, తద్వారా ఆరోగ్య పరిరక్షణ కోసం ప్రతి రైతు కృషి చేయాలని కూడా కోరుతా ఉన్నారు. అందువల్లనే ఇవాళ నానో యూరియాను కూడా కేంద్ర ప్రభుత్వం అందుబాటులోకి తీసుకొస్తూ ఉంది. తప్పనిసరిగా రైతులు కూడా శాస్త్రవేత్తలు చెప్పే పద్ధతులు పాటించి సేంద్రియ వ్యవసాయం పట్ల మొగ్గు చూపించే విధంగా చర్యలు తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇక రెండో విషయం, ఇవాళ రికార్డు స్థాయిలో ధాన్యం కొనుగోలు జరుగుతూ ఉంది. మొన్న మంగళవారం నాటికి ఇరవై ఐదు లక్షల టన్నులు ధాన్యం కొనుగోలు చేయడం జరిగింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది రైతాంగానికి ఐదు వేల ఆరు వందల ఎనభై మూడు కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. ఇవాళ యాభై లక్షల టన్నులు సేకరించాలని ఒక లక్ష్యంగా పెట్టుకొని ముందుకు సాగుతూ ఉన్నాం. ఇవాళ ధాన్యం సీఎంఆర్ ద్వారా కొనుగోలు చేసిన నాలుగు గంటల వ్యవధిలో ఇవాళ ధాన్యం డబ్బులు ఏదైతే డెబ్బై ఐదు కేజీల బస్తా పదిహేడు వందల డెబ్బై ఏడు కొంటా ఉన్నామో అది జమ అవుతూ ఉంది. చిన్న వ్యత్యాసం ఎక్కడొచ్చిందంటే ఇటీవల కాలంలో మొంథా తుఫాన్ రావడం, నష్టపరిహారం కోసం రైతాంగం డిమాండ్ చేయడం, వ్యవసాయ శాఖ అధికారులు కానీ ప్రజాప్రతినిధులు కానీ జిల్లా యంత్రాంగం కానీ రాష్ట్ర యంత్రాంగం కానీ పెద్ద ఎత్తున నష్టం జరిగిందని ఒక ఆలోచనతో నష్టపరిహారం ఒకంత వెసులుబాటు కల్పించాలని ఉద్దేశం కాదు. ఈ యూరియా సరఫరా గురించి అయినా లేదు ధాన్యం కొనుగోలు విషయంలో అయినా వైసీపీ నాయకులు మీడియా ముందు మాట్లాడడం కాదు, ప్రజాక్షేత్రంలోకి వచ్చి మాట్లాడగలరా అని నేను ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా. ఇక మూడో విషయానికి వస్తే పీపీపీ మోడల్లో ఏదైతే మెడికల్ కాలేజీల ఏర్పాటు గురించి ప్రైవేటీకరణ ప్రైవేటీకరణ అని మాట్లాడడం జరుగుతూ ఉంది. అసలు జగన్మోహన్ రెడ్డి గారికి ప్రైవేటీకరణకి పీపీపీ మోడల్కి అర్థం తెలియదని నేను ఈ సందర్భంగా ఎద్దేవా చేస్తూ ఉన్నా. ఇవాళ పీపీపీ మోడల్ అనేది ఇవాళ కొత్త కాదు. నేషనల్ హైవేస్ పీపీపీ మోడల్లో అభివృద్ధి చేశారు వాజ్పేయి గారు ప్రధానమంత్రిగా ఉండగా. విమానాశ్రయాలు పీపీపీ మోడల్లో అభివృద్ధి చేశారు. అనేక చోట్ల హార్బర్లు, పోర్ట్లు పీపీపీ మోడల్లో అభివృద్ధి చేశారు. అంతెందుకు ఇవాళ వైద్య ఆరోగ్య శాఖలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా మందుల సరఫరా కానీ ఇతర కార్యక్రమాలు కానీ వైద్య సేవలు కానీ పీపీపీ మోడల్లో జరుగుతున్నాయి. పీపీపీ మోడల్ అంటే ప్రైవేట్ పబ్లిక్ పార్ట్నర్షిప్. ఆ విషయం తెలియకుండా వారు ప్రైవేటీకరణ చేస్తున్నారు ప్రైవేటీకరణ చేస్తున్నారని కోటి సంతకాల ఉద్యమం చేశారు. ఏమి జరిగింది? కోటి సంతకాలు ఎవరు పెట్టారు అంటే మన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి గారు చెప్పారు.